Telugu cinema ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. నటుడు ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఎన్నో చిత్రాల్లో తనదైన శైలి హాస్యంతో టాలీవుడ్ ప్రేక్షకుల్ని అలరించిన ఆయన శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఇక ఈ విషయం తెలియగానే నటసింహం నందమూరి బాలకృష్ణ గారు కన్నీళ్లు పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక గొప్ప నటుడిని కోల్పోయింది అని ఆయన పేర్కొన్నారు. బాలయ్య గారి సినిమాలు అయినటువంటి చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ, సింహ వంటి సినిమాల్లో ఫిష్ వెంకట్ గారు నటించారు. వివి వినాయక్ సినిమాల ద్వారా పాపులర్ అయినటువంటి ఫిష్ వెంకట్ దాదాపుగా నాలుగేళ్లుగా కిడ్నీల సమస్యతో బాధపడుతున్నారు. తన రెండు కిడ్నీలు దెబ్బతినడంతో డయాలసిస్ ద్వారా చికిత్స పొందుతున్నారు. ప్రజెంట్ బోడుప్పల్లోని ఆర్బీఎం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఉన్నారు. రెండు కిడ్నీలని మార్పిడి చేయాలని, ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉందని వైద్యులు చెప్పినట్లు ఇటీవల ఆయన కుమార్తె స్రవంతి తెలిపిన సంగతి మనకందరికీ తెలిసిందే. వైద్య సేవలకి ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నామని దాతలు ఎవరైనా సాయం చేయాలని ఆమె కోరారు. అయితే ఆరోగ్యం మరింతగా క్షీణించడంతో శుక్రవారం రాత్రి ఫిష్ వెంకట్ తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ ఆది, దిల్, నాయక్, అత్తారింటికి దారేది వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. గబ్బర్ సింగ్ సినిమాతో ఆయన మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. చివరగా కాఫీ విత్ ఏ కిల్లర్ సినిమాలో కనిపించి అందరినీ మెప్పించారు.